సారీ నేను నీకు మ్యూజిక్ గేడ్ మాత్రమే ఐ డోంట్ లవ్ యూ నేను ఎప్పుడు ఆ దృష్టితో చూడలేదు హలో రంజిత్ కుమార్ హియర్ ఎవరు అబ్బుల రాంగ్ నెంబర్ పెట్టా హలో ఆ అబ్బులు నేనే నీ నెంబర్ ఇచ్చింది నేనే ఒక్క నిమిషం నేను ఉండు నా నెంబర్ నువ్వు ఇచ్చావా ఎరా సెవెన్ అక్కడి నుంచి తీసేశారా కార్పడది జల్లండి కుక్కల వాసన చూడకుండా ఉంటాయి ఒరే మూడు బకెట్ల సర్పు నీళ్ళు కూడా కొట్టండి మన ఫింగర్ ప్రింట్స్ అయి దొరకకుండా ఉంటాయి ఏంటి ఈ ఫోనా మన ఎస్ఏ గారిదిరా అదేరా కొట్టుగా ఉంటాడు సలో అలా ఆవిడ ఎప్పుడు కొడతా ఉంటుంది అని చెప్తాను ఆడిదే రే మన ఓళ్ళు ఫోన్ చేస్తే ఈ నెంబర్ ఇవ్వండి ఓకే ఉంటాను ఇదిగా రాష్మా ఫోన్ చేస్తది నిద్రపోతున్నానని అని ఈ రాష్మా ఎవరు మన కపిలింగ్ రేష్మా కపిలింగ్ నీ పనే బాగుందిరా కలికాలం సార్ ఖైదీకి బిస్లరీ మీకు కొండ నీళ్లు సార్ శ్రావ్య ఏమైంది అమ్మా వాళ్ళు చాలా సింపుల్ గా ఈజీగా రిజెక్ట్ చేసేసాడు నాకేం అర్థం కావట్లేదు ఎలా రిజెక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు కూల్ బేబీ తను ఈజీగా రిజెక్ట్ చేశాడంటే నువ్వు అంతే కూల్ గా తీసుకో అంతేగాని నా కూతురు కూర్చోదు

సార్ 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 మీరు కథకి హీరోనా విలనా క్యారెక్టర్ యాక్టరా కమేడియనా నాకు ఏమీ అర్థం కావట్లేదు సార్ ఒరే మూర్ఖపు సారథి నేను జగన్నాటక సూత్రధారినిరా నా సుదర్శన చక్రం గిర్రున తిరుగుతూ వాళ్ళ ప్రేమలో తుర్రు పిట్టలా తుర్రు లోపల పాప ఏడుస్తుంది అక్కడ వాడు ఏమి చేస్తున్నాడు ఇన్నాళ్ళు నువ్వు అంటే చాలా రెస్పెక్ట్ ఉండేదిరా కెప్టెన్ రావ్ ఇదంతా చేశాడని చెప్పొద్దంటే ఆయన మాట విని రావ చేసేస్తావా చెప్పండి ఇంకో చోట వస్తారా కానీ లవ్ కాదు అడుగుతుంటే సమాధానం చెప్పారా ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవాలని చెప్తే వదులుకుంటావా నువ్వెంత ఎవడు ఎవడ బాధపడుతున్నాడరా మీరే అనవసరంగా ఫీల్ అవుతున్నారు నేను బాగానే ఉన్నా కంట్రోల్లోనే ఉన్నా స్టడీగా ఉన్నా ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవడం ఆ రోజుల్లో స్టైల్ రావతర మనం ఒకటి కావాలి ఇంకోటి లాక్కోవాలి ఇది ట్రెండ్ నా పెళ్లి కెప్టెన్ రావు తెలిస్తే డేంజర్ కదరా ఏ కెప్టెన్ రావు అయితే నా లైఫ్ ని జడ్జి లాగా డిసైడ్ చేశాడో అదే కెప్టెన్ రావు నా లవ్ కి బ్రిడ్జ్ లాగా వాడుకుంటా శ్రావ్య నీదే దాంతో ఆడుకో పాడుకో నీకంటే మంచి కుర్రవాడు నా షావేకి దొరకడు అని ఆయన నోటితోనే చెప్పిస్తాను కెరియర్ తో పాటు లవ్ కూడా సక్సెస్ చేసుకునే ఆల్రౌండర్స్ ఇవాల్టి జనరేషన్ అని ప్రూవ్ చేస్తా అతి వినయం దూర్త లక్షణం ఇది వినయం కాదు సార్ నా ఓటమి మీరు నాతో ఎప్పుడు మాట్లాడినా నన్ను తిరుతున్నారే అనుకున్నాను తప్ప నన్ను మీరు దారిలో పెడుతున్నారని ఏనాడు గ్రహించలేదు సార్ దారి తప్పిన నాకు కర్తవ్యం గుర్తు చేసి భగవద్గీత బోధించిన మీరే నాకు గురు దేవు తండ్రి సార్ మీ దగ్గర క్షమాపణ చెప్పి దీవులు తీసుకొని మా ఊరికి నాన్ స్టాప్ బస్ ఎక్కి బొయ్యి వెళ్ళిపోతున్నానని చెప్పడానికి వచ్చాను సార్ ఐ ఐఎమ్ లీవింగ్ ఓ ఐ అప్రిషియేట్ యూ పశ్చాత్తాప రిపెంటెన్స్ ఇస్ ది ఫస్ట్ స్టెప్ ఆఫ్ గ్రోత్ తన తప్పు తెలుసుకున్నవాడు షూర్ షాట్గా పైకి ఎదుగుతాడు ఐ సీ దట్ చేంజ్ ఇన్ యూ ఒక బ్యాడ్ స్టూడెంట్ గుడ్ స్టూడెంట్ గా మారినప్పుడు మెడలు మెడల్ వేసి ప్రోత్సహిస్తాను నా భార్య నా పుట్టినరోజుకు తన తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బుతో నాకు ఈ చైన్ కొనిచ్చింది ఇది నీ మెడలో ఉంటే నీ దగ్గరే ఉన్నట్టు వెళ్ళిరా జాగ్రత్తగా వెళ్ళిరా ఏమిటి టాటా చెప్పాలా టాటా కాదు మాట శ్రావ్యతో మీరు చెప్పాలి నేను వెళ్ళిపోయానని తెలిస్తే మీరు చాలా ప్రాబ్లమ్స్ లో పడతారు కెప్టెన్ రౌ ప్రాబ్లం లోపడ్డమా ఐ డోంట్ అప్రిషియేట్ ఆ మీరు అప్రిషియేట్ చేసినా చేయకపోయినా ప్రాబ్లం ప్రాబ్లమే సార్ ఈవిటిది చెప్పు శ్రావ్య మిమ్మల్ని చాలా కొచ్చన్లు అడుగుతుంది ఆన్సర్స్ చాలా ఈజీగా చెప్పగలను ఇవిట క్వచ్చన్స్ అంకె ఏది ఐ వన్ట్ సీ హెమ్ వాడు వెళ్ళిపోయడమా హో గడ్ అది ఏంటి నేను బాలు లవ్ చేస్తున్నాను కదా వాడు లవ్ చేయలేదు కదమ్మా

ఓ ఇంక మీదట శ్రావ్యాన్ని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి అవును సార్ ఈ మధ్య టీవీలో బిల్డింగ్ నుంచి దూకేస్తున్నారు చచ్చిపోతున్నారు సార్ ఎందుకన్నా మంచిది మన శ్రావ్యాన్ని ఫ్యాన్కి ఊరి తాడుకి కెరోసిన్ డబ్బాకి పావులు అగ్గిపెట్టికి నిద్ర మాత్రలకి తాగే మంచి మంచినీళ్ళకి కనీసం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయినా పెట్టండి సార్ అవును అప్పుడు మిమ్మల్ని అదే కూడా అప్రిషియేట్ చేస్తాడు వస్తాను సార్ ఏ స్టప్ దే ఆ అమ్మాయి ట్రెడిషనల్ పాటల పూర్తి అయిపోయిందా ఇంకా రెండు సబ్జెక్టులో బ్యాలెన్స్ ఉన్నాయి సార్ సంక్రాంతి పాటలు ట్రైబల్ పాటలు అయితే పూర్తి అయింతవరకు నువ్వు ఇక్కడి ఉంది సార్ నేను అమ్మాయిని మర్చిపోయాను సార్ కానీ ఆ అమ్మాయి నన్ను మర్చిపోలేదు కదా ఆ అమ్మాయి నా ఎదురుగా కూర్చుంటే నేను కుదురుగా ఎలా ఉండగలను ఆ అమ్మాయికి సంగీత పాఠాలు ఎలా చెప్పగలను నన్ను నేను కంట్రోల్లో ఎలా ఉంచుకోగలను ఓ గుడ్ క్వశ్చన్ దానికి ఒకటి ఒక సొల్యూషన్ నిగ్రహం అంటే నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు చెప్పి నీకు ఇన్స్పిరేషన్ ఇస్తాను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎస్వి ఆర్ట్స్ కాలేజీ తిరుపతి బిఏ సెకండ్ ఇయర్ కాలేజీలో క్రికెట్ మ్యాచ్ దగ్గరలో పద్మాధి ఉమెన్స్ కాలేజ్ అక్కడ టెన్నిస్ మ్యాచ్ మా క్రికెట్ టీంకి నేనే కెప్టెన్ కెప్టెన్ రావ్ అని పిలిచేవారంతా లాస్ట్ బాల్ సిక్స్ కొట్టాను ఆ బాల్ వెళ్ళి టెన్నిస్ కోర్టులో పడింది మా టీం గెలిచింది టెన్నిస్ ఆడుతున్న రేణుగుంట రేణుక రంగంపేట రాగిణి నా షాట్ కి థ్రిల్ అయ్యి ఆడుతున్న టెన్నిస్ ఆపేసి పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చారు రంగంపేట షేక్ రాగిస్తూనే సాటిస్ఫై అయిపోయింది కానీగుంట రేణుక నలుగురిలో నన్ను వాటేసుకుంది స్టార్ ముద్ద ఆడేస్తుంది సూపర్ స్టార్ అని పాడుతూ పాడుతూ పాడు పని చేస్తుంది నాలో మన్మధుడు కంట్రోల్ తప్పుతున్నాడు రేణుగుంట రేణుకను పక్కకు తోసేసి పరిగెత్తుకుంటూ బాత్రూమ్ వెళ్ళి తరిపేసుకున్నాను ఎంతసేపు బయటికి రాలేదు గంట సేపు ఏం చేశారు సార్ శవరం చేసి స్నానం చేశాను వాటర్ రేడియేటర్ ని కూల్ చేసింది సో నిగ్రహం అంటే వాళ్ళు నీ మార్పుకి డిసిప్లిన్ నిగ్రహం రెండు యాడ్ చేసి ఆ అమ్మాయికి దగ్గరగా ఉంటూ దూరం చేసి నేను నిగ్రహంగానే ఉంటాను సార్ కానీ ఆ అమ్మాయి అడ్వాన్స్ అయిపోతే నేను చెప్పినట్టు హలో ఏమ్మా రాత్రి నిద్ర పట్టిందా అమ్మ బాలు ఏడుస్తున్నాడు పిచ్చెక్కితోంది బాలుని మర్చిపోలేకపోతున్నా అంటే యు లవ్ ఇస్ ట్రూ నిజంగానే ప్రేమిస్తున్నాను అన్నమాట చూడు ఏడుస్తూ కూర్చోకుండా వెళ్ళి నీ లవ్ ని గెల్చుకో అమ్మా లేకపోతే లైఫ్ లాంగ్ ఏడవాల్సి వస్తుంది బై గుడ్ న్యూస్ తో ఫోన్ చెయ్ ఓకే ీ సంగతి తేలుస్తా